ఇప్పుడు తాగేటోళ్ళు లేరు మందు. నేను పోసిత్తతి కొనుకొచ్చిత్తతి. ఇప్పుడు కూరకు పోయినప్పుడు చిన్నది తెప్పించి పెడతా.
బయటికి
బెల్లం పోచమ్మ.
దండ కడతావా దీనికి?
దానికి కాదు, నువ్వేం అనుమాన పడకుండా పెడితే పెడతావు కొడుక.
మనతోనే.
మనతో
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇక్కడ పోచమ్మ మైసమ్మ చేస్తామని నన్ను రమ్మంటే వెళ్ళాను. మేమందరం వెళ్ళాము. అంటే మొన్న శ్రావణ మాసంలో చేయలేదు, అందుకని ఇప్పుడు చేసింది అన్నట్టు. కార్తీక మాసం లాస్ట్ వీక్లో చేసిందండి ఈ pochamma maisamma అమ్మవార్లని. కానీ అప్పటిది ఇప్పుడు పెడుతున్నానని అయితే అనుకోకండి, ఏమనుకోకండి. పోచమ్మకి బోనము, అందులో బెల్లన్నం వండుతారండి. మైసమ్మకి ఎల్లో కలరు బియ్యంలో కొంచెం పసుపు వేసి వండుతారు. ఆ బెల్లన్నం వండిన సర్వ పైన ఇంకా ఎల్లో కలర్ అన్నం వండిన సర్వ పైన రెండింటి పైన బెల్లం శాఖలు పోస్తారు అన్నట్టు. బెల్లం శాఖ వాటర్లో బెల్లం వేసి కలుపుతారు. ఇప్పుడు ఈ ఓడి బియ్యము ఇద్దరు అమ్మవార్లకు అన్నట్టు, పోచమ్మకి మైసమ్మ అమ్మవారికి.
రండి, ఇదికొకటి
వస్తారా అమ్మాయి?
వస్తుంది. ఈ మోసుడే
ఎందుకు నిన్నగా నేను పట్టుకుంటా.
చిన్న 5 కిలోలు మొత్తడా బట్టలు ఉన్నాయి నిన్ను పట్టుకోవడానికి.
ఏంటి 5 కిలో?
ఇవి రెండు రెండు 5 5 10 కిలోలు.
బియ్యం ఇవి 5 5 కిలోలు.
ఇప్పుడు ఇట్లాంటిది ఇంకోట
మనం ఎప్పుడైనా 5 కిలోల బాబు వస్తాం అమ్మలకి.
అది ఎడవాడు ఏంది వాడు 30 కిలోల డబ్బులు బుక్ చేసుకున్నాడు.
అంటావా? అంతే అంటావా?
మేము ఆరంభిస్తాం రెండు చేతులతో అట.
మొత్తం.
ఏడు వరకు గుడి వరకే కదా, ఇట్లా ఊరేగింపు పోయిరాం కదా.
గుడి వరకు
ఇట్లనే కదా మనం పోయేది.
అట్లనే పోతాం.
ఎట్లా
ఇట్లా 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 ఎందుకులే.
సప్పుడు పోతాం, సప్పుడు దిగాలనా?
అప్పుడు ఎందుకు
అంతేనా? మనకే ఉన్నాయి, గుడికే ఉన్నాయి కొట్టుకుంటే.
ఆహా. రమ్మంటే వస్తారా వాళ్ళు?
అప్పుడు లేకుండా తయారైంది.
అంతే కదా, అంతే మాట చేస్తా, తప్పు లేకుండానే చేస్తా. 5 అయినాయా? 5 దిక్కులు 5 అయినాయి. చూసింది రెండు 6 అయినాయా?
ఆరైనాయి.
రైట్, 5 దిక్కులు 5 నేను చుట్టు పెట్టుకొస్తానా?
ఇంకా అదే ఎట్లా పెడతాను అని నేను గమనిస్తాను.
పెడతాను. ఓకే.
అదే ఏమే మరి నిన్నటి నుంచి ఏడు మొదలు పెట్టింది, మరి ఇంకేడు పెడుతుందని నేను అనుకున్నాను.
ఒకటి పెట్టు, పెడదాం. ఒక్క రూపాయి అయిపోయినా ఇది పక్కకు పెట్టాలని పెట్టుకుందాం. ఇది అయిపోయిందంటే ఇంకా
పూలు
మళ్ళీ ఒకసారి అన్నిట్లో ఇద్దాం. అవుతుంది అన్నం అయితే సూపర్ అవుతుంది.
అయితే అమ్మవార్లు ఇద్దరికి, అదే పోచమ్మ అమ్మవారికి మైసమ్మకి ఇద్దరికి 5 కిలోల బావు 5 కిలోల బావు ఇద్దరికి పోస్తుంది అన్నట్టు ప్రతిసారి. అదే చెప్తుంది మాకు.
ఫోటో ప్రాబ్లం అనుకున్నాను నేను. కానీ
చీర ప్రాబ్లం, చీర ఏదో
అన్నీ కూడా
ఫ్యాన్ సౌండ్ వస్తుందండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, కొంచెం ఏమనుకోకండి. ఇక్కడ మా ఆయన చూపించేది మేము ఇక్కడ ఒడిబియ్యం కలుపుతుంటే నన్ను ఫోటో దించి ఫోన్ ప్రాబ్లం అనుకున్నా అని నన్ను చూపించి గుండ్రంగా ఉన్నావు అంటాడు.
అప్పుడు కూడా కావాలంటే ఫోన్లో పెట్టుకొని నడుచుకుంటా పోవచ్చు కదా.
పోవచ్చు. ఫోన్ ఏడ పెడతావు కొడుక?
మనతోనే.
మనతోటే.
నువ్వు ఫోన్లోనే అట్లా అంటాను, మన స్పీకర్ ఉంది కదా, అదైతే
అదైతే స్పీకర్ పెట్టుకొని. అయితే గుడి తరపున చప్పుడు వాళ్ళు ఉంటారు అన్నట్టు, మనం పిలిస్తే వస్తారు అన్నట్టు. అంటే కొన్ని డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి. అయితే పిలిస్తే ఓకే వస్తారు, కానీ వాళ్ళు రావడానికి ఇంకా టైం పడుతుంది అన్నట్టు. ఇప్పటికే ఇక 12 అవుతుంది. అందుకని సప్పుళ్ళు లేవనంట. ఫోన్లో సప్పుడు మ్యూజిక్ పెట్టుకొని పోదాము, లేకపోతే స్పీకర్ అన్న పెట్టుకొని పోదాము అని అంటాను. చూసే వాళ్ళకి ఎట్లుంటుంది అసలు.
ఇప్పుడు పెద్ద దండ పెట్టింది పోచమ్మ.
పోచమ్మ చేసేది.
pochamma maisamma రెండు అమ్మాయి.
పెద్ద దండ పెట్టింది పోచమ్మక.
పెద్ద దండ పెట్టింది పోచమ్మ, బెల్లన్నం పోచమ్మ.
ఒక్కొక్క తాంబాలంలో 5 కిలోల బావు పసుపు కలిపి మేము ఒడిబియ్యం కలిపినాం అన్నట్టు. మా అత్తమ్మ నేనే కలిపినాం. ఇంకా ముగ్గురిని రమ్మంటే వాళ్ళు వస్తానా అనేసి లేట్ చేసిండు. ఇదిగో ఈ అక్క అయితే ఇప్పుడు వచ్చింది, అంటే మేము కలపడం అయిపోయిన తర్వాత వచ్చింది. ఇంకా ఆమె అయితే 1000 కళ్ళ బోనం ఉంటుంది, మీకు తెలుసో లేదో, అక్కడ ఉంది చూడండి, అదే చిన్న కుండలా ఉంది కదా, అది నేను పట్టుకున్నా. అది అన్ని రంధ్రాలు రంధ్రాలు ఉంటాయి అన్నట్టు. ఇంకా అందులోకి ఈ అక్క కలుపుతుంది అన్నట్టు 1000 కళ్ళ బోనంలోకి ఒడిబియ్యం అందులో పోసి పువ్వు అట్లా వేసి దీపం పెట్టి పట్టుకుపోతారు. ఏదన్నా కోరిక ఉంటే నెరవేరడానికి, లేకపోతే నెరవేరిన తర్వాత కూడా 1000 కళ్ళ బోనం ఎత్తుకొస్తాము అనేసి మొక్కుతారు అమ్మవారికి, పోచమ్మ అమ్మవారికి. ఇక్కడ ఈ అక్క కలిపిన ఒడిబియ్యం చూసారా, రెడ్ అయినాయి కదా, అంటే వీడియోలో కనిపిస్తుందో లేదో. అయితే పసుపును ఆయిల్ వేసి కలపాలి. లాస్ట్కు అట్లా వేసి అయినట్టు అట్లా కొంచెం కుంకుమ వేయాలి. ఆమె అది కొంచెం ఇది కొంచెం వేసేసరికి అవి రెడ్గా అయిపోయింది.
పెట్టుకుంటాం, పెట్టుకోలే.
ఆ అక్క ఒడిబియ్యం అన్ని ఒక 5 సార్లు అందులో పోసింది అన్నట్టు దోశలతోని. పోసిన తర్వాత నేను పసుపు కుంకుమ పూలు అందులో వేశాను. ఇంకా ఈ ఒడిబియ్యం అయితే ఈ అక్క కలపలేదు కాబట్టి ఒట్టిగా అట్లా పసుపు కుంకుమ వేసి కలిపినట్టు అట్లా చేస్తుంది లైట్గా. మా చిన్న ఆడపడుచు వచ్చినప్పుడు చేద్దాం అనుకున్నది మా అత్తమ్మ పోచమ్మని, కానీ ఇంకా ఆమెకి కుదరక రాలేదు. ఇంకా కార్తీక మాసం అయిపోతుంది అనేసి ఇంకా చేసింది. ఇంకా ఇప్పుడైతే కోడిని పట్టుకొని మొక్కేటప్పుడు మా అత్తమ్మ చూడండి ఎట్లా మాట్లాడుతుందో కోడితోని. ఇంకా మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు అట్లనే మాట్లాడతారా అంటే టీవీ చూసుకుంటూ కానీ ఇట్లా మేకని కోడిని కోసేటప్పుడు అట్లా.
ఇట్లా కలుపురా. ఎందరమైనా నలుగురమే, తర్వాత కత్త ఐదుగురు అవుతారు. ఇదమ్మా దానికోసం
అట్లే ఉంచు.
అంటే
ఇప్పుడు కలిపిందా?
ఇది ఆర్టిఫిషియల్.
నువ్వు సుద్ధ వేసుకోవచ్చు రండి నాని, నువ్వు కూడా కలపచ్చు వద్దా? 1 2 3 4 ఆమె ఐదుగురం అవుతుంది. ఓకే,
మధ్యలో పుడక మీద పసుపు కుంకుమ వేసినావా?
ఇక దేవక అడిగితే 100 రూపాయలు ఈ బోనానికి ఇలా పెడతాను పర్సు.
తీయమ్మా, కట్టేసి వద్దు, తీయి మళ్ళా కడదాం. కాకపోతే ఒక పక్కకి మళ్ళా కడదాం. కాకపోతే వచ్చిందమ్మా, నువ్వు తీసేదాన్ని పట్టుకుంటలేవు.
నీ మీద పడతాయి అది బాంబు జర
బొట్టు పెడతావా?
అక్కడ పెట్టు, లోపల
లోపల తీసుకురానా?
లోపల జడ తిప్పుతుంది మందేవలం దాకా.
వదిలిపెడితే ఉరుకుతుంది జల్దీ. కుంకుమ కూడా పెట్టు.
కోడినైతే అమ్మవారికి మొక్కే ముందు దానికి ముఖము కాళ్ళు కడిగి పొక్కు పెట్టి అప్పుడు మొక్కుకుంటాం అన్నట్టు.
మొక్క నీకేం కావాలో మొక్కు మంచిగా. ఒకటి వస్తాను మళ్ళీ నన్ను తిన్నాడు మళ్ళీ ఒకటి చేసుకుంటాను కానీ అమ్మ ఇద్దరు పొత్తులు ఒక్కటి ఏమనుకోకు, తినటోళ్ళు లేరు. నెలకొర పర్రోళ్ళు ఎక్కడ తింటాము? ఇది కోసేది మైసమ్మకు, పోషమ్మకు మళ్ళీ ఒకనాడు వస్తాం.
మంచిగా పడేటట్టు.
అందరినీ చల్లగా చూడు, ఏది కోరుకుంటుంది అమ్మ. నీకేం తక్కువ చెత్తలేను కానీ మా బిడ్డకైతే ఈ నెల పోయి సంతానం ఒడి కట్టమని ఇంత మొక్కుతానే వింటలేవు అని దయ. ఇదిగో ఇదిగో దండం పెట్టుకోరా నువ్వు. నువ్వేం అనుమాన పడకుండా జడితి అట్లా కాదు, నువ్వు నిలబడి ఇంకోటి మొత్తం పేరు చెప్పి మళ్ళొకనాడు మళ్ళొక వర బో దురివేందిరా కాలు ఇటు పెట్టు. మళ్ళొకనాడు ఇంకోటి కొత్త.
దూరం పోయి అందరు పడేటట్టు.
ఇంకా నేను చూడు మంచిది, అది నా మీద పోలే.
పోలే పోలే
పోయి ఇంకొంచెం.
నువ్వు వేసేయి.
ముట్టుకొని నాన్న చేతికి నన్ను ముట్టుకొని నాని.
పోసేటప్పుడు దగ్గర రా. దండ కడతావా దీనికి? దండ కడతావా దీనికి?
కానీ కాదు, ఇల్లున్నాయి సామగ్రి పెట్టుకో, బంతి కింద పడితే
పోయి కొంచెం నోరు తెరిచిపోయి నోరు తెరు.
వాళ్ళకి ఏ కోరుకున్నదో తీర్చమ్మా, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం చల్లంగా చూడు.
పోయి, ఏం కాదు, కొరకదు.
మూతే ముక్కు తిప్పుతావా? మందు తెచ్చిపోతాను తర్వాత.
కానీ కానీ
కానీ ఇప్పుడు తాగేటోళ్ళు లేరు మందు. నేను పోసిత్తతి కొనుకొచ్చిత్తతి.
అయిపోయిందా?
ఇప్పుడు కూరకు పోయినప్పుడు చిన్నది తెప్పించి పెడతా, గుడికాడ పెడతా.
బయటికి పంపిండు. ఇంకోరా ఇవి అక్కడ పెట్టినాక మొక్కండి ఒకసారి ఇస్తుందేమో.
ఇవన్నీ ఆడ పెట్టు, పెట్టు. ఇవన్నీ వేద్దాం అన్న.
పెట్టాం కింద పెట్టు.
ఇక ఇది అన్నయ్య, అది అన్న కాడ ఆడైనా.
ఇప్పుడు చూపెట్టు ఇక అన్ని అన్నీ ఆడొకటి ఇక్కడ పెట్టి నాకు ఇస్తాను అంటాను.
ఓకే. ఏ ఆగు, ఏ ఆగు.
ఇంకా నువ్వు మొక్కిగా
ఇటు రా.
అట్లనే వెనకాల ఒకటే.
డోర్ కానీ అట్లా అది
జడిపియాలి జట్టు జట్ట.
ఆ కోడి జర్తిస్తలేదని మా అందరినీ మొక్కమన్నది మా అత్తమ్మ, కానీ అది జర్తిస్తలేదు అన్నట్టు. ఇంతకుముందుకు ఒక అక్క అన్నది, మీరు విన్నారో లేదో, ఆ రెండు ఒడిబియ్యం తాంబాలాలు ఆ రూమ్లో ఉన్నాయి కదా, ఇక్కడ మొక్కుతాళ్ళు అక్కడ అవి ఉన్నాయి, ఇక్కడ మొక్కుతా అంటే అది జడితిస్తలేదు, ఫస్ట్ ఇక్కడ పెట్టి మొక్కండి అని ఆమె తెచ్చింది అన్నట్టుగా ఈ అక్క. అయినా జడితీయలేదు. అసలేంది అట్లా వాటర్ పోసినప్పుడు అది ముక్కులకి ఇట్లా పోయి అది ఇట్లా ఇట్లా అంటది, దాన్ని జడితీయడం అని అంటారు. ఇంకా కొంచెం నమ్మకాలు ఉంటాయి కదా, జడితిస్తే ఏంటంటే అమ్మవారికి ఓకే అన్నట్టు అర్థం, అంటే మన మొక్కు ఓకే అన్నట్టు. ఇంకా గుడికి అయితే వెళ్తున్నాం, బోనాలు అయితే ఎత్తుకొని. నాకైతే ఫస్ట్ మా అత్తమ్మ మైసమ్మ బోనం ఎత్తింది, మా అత్తమ్మ పోచమ్మ బోనం ఎత్తుకున్నది అన్నట్టు. ఇంకా దగ్గరనే గుడి, అంటే ఒక పక్క గల్లీయే.
ఇక ఈనంగానే తెచ్చి అన్నకు బేషన్, నువ్వు బేషన్ తీసుకో, అలాగే నువ్వు బేషన్ తెచ్చుకో.
ఆగండి, వాళ్ళు వచ్చినాక ఒక్కొక్కరం పోతాం.
అన్ని పట్టుకొని పోదాం. ఆ స్టూల్ ఇటు అనుకో బిడ్డ, అలాగే పట్టుకో.
ఆపమండి వాళ్ళు వచ్చేదాకా.
డోర్లు వేసేస్తావా జరా?
బేషన్ చేతులు ఎట్లా ఎత్తుంది?
ఇక్కడ పెట్టి ఎత్తది. ఈ స్టూల్ మీద పెట్టరు, పెట్టి రెండు తలుపులు వేసి మధ్యలో నీళ్ళు పోసి మళ్ళీ బేషన్ తీసుకో.
మాకు పంపించు.
రెండు లోటలు అన్నయ్య కాంచి అటు నుంచి పోయారు. నడుస్తాను.
గేట్ అది కింద పెట్టరా, కింద పెట్టి.
అంతే, ఇంకా ఇటు లెఫ్ట్ సైడ్ తిరగగానే గుడి అన్నట్టు వచ్చేసింది గుడి. ఇది ఈ గుడి ప్రతిష్ఠించినప్పుడు అమ్మవార్లని తీసుకొచ్చి పెడతారు కదా విగ్రహాలని, అప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టిల్లంట అది అయ్యే వరకు. అందుకని అప్పటి నుంచి 5 కిలోల బావు 5 కిలోల బావు అమ్మవార్లకి ఒడిబియ్యం పోస్తుంది అన్నట్టు, చీరలు పెడుతుంది. గుళ్ళో విగ్రహాలని అదే అమ్మవార్లని ప్రతిష్ఠించేటప్పుడు ఆ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నుంచే విగ్రహాలను తీసుకొని పోయిల్లు. అయితే ఈ ప్రతిష్ఠించడానికి అంటే ముందు విగ్రహాలు మా అత్తమ్మ వాళ్ళ అటక కిచెన్లో అటకలా ఉందండి, అక్కడ పైన పెట్టిల్లు అన్నట్టు. అయితే వీళ్ళు పడుకున్నప్పుడు అంట అన్ని సౌండ్స్ అయ్యేదంట, గజ్జల సౌండ్ అట్లా వెరైటీ వెరైటీగా అమ్మవార్ల సౌండ్ లాగా అయిందంట. అవి అమ్మవార్లే ఆ సౌండ్స్ చేస్తానని అంటే మా అత్తమ్మ కొంచెం భయం అయ్యిందంట. ఎంతైనా భయం అవుతుంది కదా పడుకున్న తర్వాత గజ్జల సౌండ్ అట్లా అయితే. వాడలో ఉన్న వాళ్ళు ఎవరు పెట్టుకోమంటే ఇంకా మా అత్తమ్మ ఏం కాదు అమ్మవార్లే కదా నేను పెట్టుకుంటా మా ఇంట్లో అనేసి పెట్టుకుంది. ఇంకా గుడికి బోనాలు ఎత్తుకొని వచ్చినాం కదా, గుడి చుట్టూ అంటే అమ్మవారు ఉన్న గుడి చుట్టూ ఒక 3 చుట్లు తిరిగిన తర్వాత బోనం అక్కడ దించాలన్నట్టు.
పెట్టరా ఈడ?
పెట్టు.
తీస్తా.
లోపల పెట్టించానా?
ఇక్కడ పెట్టు.
నేను లోపల పెట్టించానా?
దించుకోవాలి. ఏడు రెండు తిరిగి పెట్టినాక ఇక్కడ పెట్టుకుని.
వచ్చింది కొంచెం దూరమే బోనం ఎత్తుకొని అని నాకు చేతులు అటు ఇటు మార్చుతా ఉన్నా. బోనం పైన ఇంకా దీపం కూడా ఉంది కదా, జాగ్రత్తగా పట్టుకోవాలి కదా అనేసి నేను ఇంకా జాగ్రత్తగా పట్టుకుంటాను. మా అత్తమ్మ అయితే ఈజీగా పట్టుకుంది, మంచిగా నడవడం కూడా మంచిగా నడిచింది. ఇంకా ఇక్కడైతే పోచమ్మ బోనం మా అత్తమ్మది పోచమ్మ దగ్గర దించింది. నేను ఇక్కడ మైసమ్మ బోనం మైసమ్మ దగ్గర, ఇక్కడ మైసమ్మ ఉంటుంది అన్నట్టు. ఈ గేట్ తీయాలి, తాళం వేసింది, వేరే వాళ్ళ దగ్గర ఉంటుంది ఆ తాళము.
ఇక ఈయన వెనక నుంచి పోవాలి.
వీళ్ళు ఆడుకొని వస్తారు అంటే ఎవరన్నా ఇట్లా ఇట్లా బోనం చేసుకొని వస్తే, లేదా దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టడము, ఇట్లా కోడి కోసుకోవడము అట్లాంటివి ఉంటే వాళ్ళు తాళం చేయి తీసుకొచ్చుకొని మనమే పూజ చేసుకోవాలి.
అట్లా కావాలి. ఇప్పుడు నేను తిరిగిన.
అయ్యగారు అయితే ఎప్పుడో ఒకసారి వస్తాడంట. ఇంకా ఇదైతే మా అబ్బాయి వెహికల్లో బోనం పట్టుకొని వాడు ఒక 5 చుట్లు పోచమ్మ అమ్మవారి చుట్టూ తిరిగింది అన్నట్టు. నన్ను వీడియో తీయద్దు తీయద్దు అని అంటా వాడు. ఇక్కడ మా అత్తమ్మ పాదాలు ఉన్నాయి, పోచమ్మ అమ్మవారి పాదాలు ఉన్నాయి కదా, పసుపు కుంకుమ అట్లా చల్లుతుంది అమ్మవారికి కూడా.
ఇగోండి.
ఫస్ట్ అయితే
రెండు రెండు తీసినాం కదా.
చిన్న బోనం, అది బెల్లం శాఖం ఉన్నది కదా, అది లోపల సైడ్ పెట్టింది. ఇటు బోనం పెట్టి అమ్మవారికి అయితే తెచ్చిన పూల దండ వేసింది.
వీళ్ళు అక్కడ పెట్టుకో అమ్మకు. దండ ఏమన్నా పాత ఉంటే దిగి అవి ఇయ్యరా నాని నాకు వేప కొమ్మలు ఇయ్యవా?
ఇంకా ముందు ఉన్నది కదా పెద్ద ఎదురుగా కనిపించే పోచమ్మ అమ్మవారి ముందు చిన్న విగ్రహం ఉంది కదా లెఫ్ట్ సైడ్, ఆ అమ్మవారి దగ్గర కనకదుర్గ అమ్మవారు అన్నట్టు ఆమె. ఇంకా ఆమె కూడా దండ వేసింది పోచమ్మ దగ్గరను.
వేపాకులు మెయిన్ కదా పోచమ్మ అంటేనే వేపాకులు అటు అటు కొన్ని ఇటు కొన్ని పెట్టి ఇంకా తెచ్చిన చీర పళ్ళు అవి అయితే పెట్టింది, జాకెట్ పీసెస్ కూడా, ఇంకా తాంబూలం. ఇంకా ఈ కనకదుర్గ అమ్మవారి దగ్గర కూడా జాకెట్ పీసులు, తమలపాకు, పళ్ళు అట్లా తాంబూలం ఇచ్చింది అన్నట్టు. అంతే, ఇంకా అయ్యగారు చేసేటి అన్నీ మనం ఇక్కడ మనమే చేసుకోవాలన్నట్టు. గుళ్ళో చిన్న గుడి కదా, ఎక్కువ జనాలు కూడా ఉండరు రాకపోకలు. అక్కడ 2-3 వాడలు ఉన్నాయి, వాళ్ళు మాత్రమే వస్తారు అన్నట్టు. అంటే ఊరు పోచమ్మ ఊరు మైసమ్మ అంటారు కదా, అట్లా వీళ్ళకి ఇవన్నట్టు ఈ పోచమ్మ మైసమ్మ అమ్మవార్లు అన్నట్టు. ఈ పోచమ్మ అమ్మవారి ముందు ఇక్కడ నేను అగరత్తులు వెలిగించాను కదా, ఇప్పుడు బెల్లం శాకం పోస్తున్నా. పోతురాజు అంట. ఇంకా మనం కలుపుకొని వచ్చిన ఒడిబియ్యం ఉంటాయి కదా, పోచమ్మ అమ్మవారి దగ్గరకి కలుపుకొని వచ్చిన ఒడిబియ్యము 5 కిలోల బావు. ఫస్ట్ అమ్మవారి ముందట కొత్త జాకెట్ ముక్క వేసి అందులో పసుపు కుంకుమ వేసి కుడుకలో పోక ఖర్జూర ఇంకా ఒక పువ్వు ఒక కాయిన్ పెట్టి అట్లా 5 దోశలు పోస్తారు అన్నట్టు. అట్లనే నేను కూడా పోయడానికి లోపలికి వెళ్తున్నా. అసలు ఎంత చిన్నగా ఉన్నదంటే ఇంకా నా వెనకాల దీపం ఉందన్నట్టు, అది అంటుకుంటుంది అనేసి ఇద్దరు పట్టరు అని మా ఆయన అంటాడు. శ్రావణ మాసంలో అయితే కొంచెం జనాలు ఎక్కువగా ఉంటారు, అందరు పోచమ్మలకి మైసమ్మలకి అట్లా బోనాలు అట్లా చేస్తూ ఉంటారు కదా, అప్పుడైతే జనాలు ఉంటారు, లైన్ ఉంటుంది. ఇప్పుడు మేము ఒక్కరమే, అసలు ఎవ్వరు లేరు, తాళాలు వేసి ఉన్నాయి, అడపచ్చుకొని మేమే ఇంకా ఓపెన్ చేసి పూజ చేసి ఒడిబియ్యం అయితే పోస్తున్నాము. ఇంకా మా అత్తమ్మ పోసిన ఒడిబియ్యం పైన నేను కూడా 5 సార్లు పోసిన.
అవుతుందా?
ఇంటి దగ్గర ఒడిబియ్యం 5గురు ఎట్లా కలుపుతారో ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా 5గురు పోస్తారు అన్నట్టు ఒడిబియ్యం 5-5 సార్లు కొబ్బరితోని. ఇంకా ఒకవేళ లేకుంటే ఒక్కొక్కరు సేరుంబావు అంటే కిలంబావు అట్లా పోసినప్పుడు డైరెక్ట్ వాళ్ళే పోసి పోతారు. ఇంకా మా ఆయన కూడా పోస్తాడు, జోక్ అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం చూస్తాను ఇట్లా జెంట్స్ పోయడం అయితే. మా అత్తమ్మ పోయొచ్చు అని చెప్పింది, అందుకే ఇంకా పోసిండు. ఆయన పోయడం కూడా ఫస్ట్ టైమే ఇంకా, ఎందుకంటే ఇంకా 5గురు కావాలి కదా అనేసి ఇంకా ఆయన ఇంటి దగ్గర కలిపినట్టు చేసిండు కదా లైట్గా ఒడిబియ్యము, అందుకని ఇప్పుడు ఇక్కడ కూడా పోపిస్తుంది. అంటే కొందరు అమ్మవార్లకి మైసమ్మ, పోచమ్మ, లేకపోతే కొందరికి ఎల్లమ్మకి కూడా కొందరు అంటే మేక యాటలు అట్లా కోస్తారు. కొందరు బ్రాహ్మణ్స్ ఎల్లమ్మ ఉన్నోళ్ళు కొయ్యరు. మాదైతే బ్రాహ్మణ్స్ ఎల్లమ్మ, పోచమ్మకైతే కోస్తాము కోడి కానీ 5 సంవత్సరాలకు ఒకసారి యాట అంటే మేక.
చేస్తున్నావా జడ? లేచిపోయేటాళ్ళకి ఇట్లా ఆగం చేస్తావా? నీకైతే ఎక్కువ కోపం. ఎడగొట్టుకుంటాను గనరాలు.
పెట్టలే ఈడనా పెట్టిన వాళ్ళకి వీళ్ళకి పెట్టాలి, వాళ్ళ పిల్లల్ని వాడు పెట్టాలి.
ఇంకా ఇక్కడ కూడా సేమ్ అక్కడ అమ్మవారికి ఎట్లా పడి అట్లా పెట్టినామో ఇక్కడ కూడా పడి పెట్టి ఇంకా ఒడిబియ్యము బెల్లం శాకము పోసి చీర జాకెట్ ముక్క తాంబూలము అట్లా పెట్టింది.
దోశలు ఇస్తాను, బేసన్ పెడదాం ఖర్చు అదే
ఆ బేషన్ ఇక్కడ పెట్టేసి
ఎక్కడ
ఇక్కడ
పట్టుకోను.
పట్టుకో.
ఇంతమందికి మైసమ్మ అమ్మవారితోని అంటే ఇక్కడ మేము ఉన్నాం కదా, ఇక్కడ ఈ అమ్మవారితోని మాట్లాడేటప్పుడు చూసిలా ఇది జడేసుకున్నావా అని అంటుంది అమ్మవారితోని. తయారు చేస్తానంట, ఆమె చక్కగా ఉంచుకోదంట, ఖరాబ్ చేసుకుంటుందంట మైసమ్మ. పోచమ్మను ఎట్లా తయారు చేస్తే అట్లా ఉంచుకుంటుందంట. అంటే మైసమ్మని అలంకరిస్తుంటే ఇట్లా పూలు పెడుతుంటే జారిపోవడము, లేకపోతే జడేస్తుంటే చక్కగా పట్టదు ఈమె అని చెప్తాను ఒక మనుషుల్ని, అంటే లైవ్లో ఉన్న మనుషులతో మాట్లాడినట్టు. ఇంకా ఇక్కడ కూడా మా అత్తమ్మ అయితే 5 సార్లు దోశలు కుడకబట్టుకొని పొడి బియ్యం అయితే పోసింది మా అత్తమ్మ. తర్వాత నేను కూడా పోసిన 5 సార్లు. కొంతమంది ఇట్లా రెగ్యులర్గా సంవత్సరానికి ఒకసారి పోస్తారు. ఇంకా మధ్యలో పెళ్ళిళ్ళు వచ్చిన ఇంట్లో ఎవరిదైనా పెళ్ళైనా కూడా అట్లా పోస్తారు. లేకపోతే ఏమైనా మొక్కులు తీర్చుకోవడానికైనా, లేకపోతే ఏదైనా మొక్కు ఉన్నా కూడా జరగాలి అని ఇట్లా ఒడిబియ్యం పోస్తామ్మా అనేసి మొక్కుతారు అన్నట్టు. ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా అబ్బాయి అయితే అంటే ఇదే ఫస్ట్ అన్నట్టు ఇంతసేపు వీడియో తీయడము ఓపిక్గా. అంటే ఇదివరకు ఒకసారి మన వాటర్ ఫాల్స్ కాడికి వెళ్ళాము, ఆ వీడియో పెట్టాను కదా, చూడని వాళ్ళు ఉంటే చూడండి. కొంచెం కొంచెమే తీసిండు, అందుకే అప్పుడైతే బాగా వార్నింగ్ ఇచ్చిన అన్నట్టు. అందుకని ఇప్పుడు ఏది పోకుండా కంటిన్యూగా తీసిండు పాపం. అంటే మరీ ఒక్కొక్క క్లిప్పింగ్ సెకండ్స్లలో తీసిండు, అప్పట్లాగా తీయకు కంటిన్యూగా తీ, కావాలంటే నేను కట్ చేసుకుంటా అని చెప్పిన అన్నట్టు. అందుకే ఇక వాడు కంటిన్యూగా తీసిండు. ఇంకా మా ఆయనతోని నలుగురమైనం ఒడిబియ్యం పోయడానికి అమ్మవారికి. ఇంకొకరు కూడా ఆ పక్క వాడలో ఆమెని రమ్మంటే తెలిసిన ఆమెని మా అత్తమ్మ రమ్మన్నది, ఆమె వచ్చింది అన్నట్టు. ఆమె తీయలేదు.
అది పోషమ్మ పేరు చెప్పుకోట్టు. ఇంకోటి ఉన్న దుర్గమ్మ కొట్టు.
బొట్టు పెట్టిన.
మైసమ్మ కాడ పెడతావా?
కనకదుర్గమ్మ గయ్యమ్మ.
ఎక్కడ కొడతారు మరి? కొట్టడం ఈయన మొక్కడం మాత్రం.
ఇన్నే కొట్టుడు కూడా ఇన్నే ఆమెకి ఇక మొక్కడు మాత్రం ఆ గుళ్ళున్న అమ్మవారిని తెచ్చి ఇచ్చిండు ఇక ఆయన కాదనద్దు కదా. ఆమె కూడా ఉంటాను.
మైసమ్మ దగ్గర
కొత్తదిరా.
మైసమ్మ.
కొత్తదా? మొన్న అప్పుడు అన్నాడా, ఇప్పుడు అట్లా కట్టుకుని మళ్ళీ.
మూడు సార్లు అన్నాను.
ఈమెకి
ఇచ్చినాం కదా.
ఇచ్చినవా?
ఇందులో కార్తీకపురమే
మనం తీసుకుంటాం. ఆమెకి ఇచ్చిన అయిపోయిందా?
అయిపోయింది. అంతే. ఇంకా కోడి అయితే ఇక్కడ కూడా పట్టుకొచ్చి మొక్కింది. మా ఆయన అయితే ఇట్లుంచి ఇటు డ్రెస్సింగ్కి పట్టుకుపోయిండు. మేమైతే ఇంకా ఈ బోనాలు సేమ్ అట్లనే ఎత్తుకొని ఇంటికైతే వెళ్ళాము. చికెన్ కర్రీ వండేసాను, చూడండి ఎలా ఉందో, మస్తున్నది టేస్ట్. అంటే కోడి కోడి వండినప్పుడు ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అంటే నార్మల్గా మనం చికెన్ ఏం లేకుండా తెచ్చుకుంటాం కదా ఆ ఐటమ్స్, అది వేరేలా ఉంటుంది. ఈ ఐటమ్స్తో పాటు వండింది వేరేలా ఉంటుంది. తొందరగా గుడికి వెళ్ళేస్తే ఆ బెల్లన్నం అట్లా తినేసి తర్వాత నిమ్మలంగా అన్నం తింటాం. కానీ ఇప్పటికే మధ్యాహ్నం 3 అయిందండి గుడికి పోయి వచ్చేసరికి, వంట అయ్యేసరికి. అందుకని ఇంకా అందులోనే బెల్లన్నం, ఎల్లో కలర్ అన్నం పెట్టుకొని తింటున్నాం. పొద్దుటి నుంచి అసలు ఏం తినలేదు. అంటే ఇంకేదైనా ఇంట్లో పూజ అంటే నాకైతే తినబుద్ధి కాదు. అమ్మవారి దగ్గరికి ఇంకా ఓడి బియ్యం పోయాలి కదా అనేసి మా ఆయన అయితే టీ తాగిందంతే. మా అబ్బాయి కూడా ఏం తినలేదు. కడుపులో ఘోరంగా ఆకలి అవుతుంది, ఎలుకలు పరిగెడుతున్నాయి. ఓకే అండి, మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. మీకైతే వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. తొందర తొందరగా వండాను కానీ సూపర్గా ఉంది కూర. బాయ్ అండి.